ఒకరోజు ఉదయం మేఘాలు గర్జించే శబ్దం విని అడవిలో ఉన్న వాళ్ళకి జంతువులకి మెలకు వచ్చింది ఆ గర్జించే శబ్దం ఎంత గట్టిగా ఉందంటే అందరికి ఏదో తుఫాన్ రాబోతుంది అని అనుమానం మొదలైంది రాబోతున్నట్టు అనిపిస్తుంది ఇంతలోనే పప్పాయి చెట్టు ఇలా అంది నువ్వేం కంగారు పడుకు నేను ఉండగా మీరు భయపడాల్సిన అవసరమేం లేదు అలా అన్న వెంటనే పపాయ చెట్టు తన పొట్టని తెరిచింది ఇలా చూడండి భూమిపైన ఎక్కడైతే నా విత్తనాలుంటాయో అసలు అక్కడ ఆ ప్రదేశంలో తడే అవ్వదు వెళ్ళండి అన్ని చోట్ల అవి చల్లండి తన మాటలు విని కొంగ ఆ విత్తనాల్ని తన కాళ్ళతో పట్టుకొని గాల్లోకి ఎగిరిపోయింది అది ఒక్కో విత్తనాన్ని కొంచెం కొంచెం దూరంలో వేస్తూ పోయింది ఇలా చేస్తూ అది అడవిలో చాలా వరకు విత్తనాల్ని వేసేసింది ఇప్పుడు చాలా పెద్ద వర్షం మొదలయ్యింది జంతువులన్నీ భయపడ్డాయి కానీ అవి ఏం గమనించాయంటే వర్షం నీళ్లు భూమిపైన ఇలా పడిన వెంటనే అలా ఆవిరైపోయేవి అని ఇది చూసి జంతువులన్నీ సంతోషించి వర్షంలో ఎగురుతూ గెంతులేస్తూ తడుస్తూ ఉన్నాయి అక్కడికి దగ్గర్లో ఇంకో పక్క ఉన్న అడవిలు జంతువులకి కష్టాలొచ్చాయి ఒక పిచ్చుకకి చిన్న పిల్ల ఉండేది దానికి ఇంకా మాటలు కూడా రావు అది దాని గూటిలో కూర్చొని ఉంది ఓహరి దేవుడ అడవిలో నీళ్ళు నిండడం మొదలైపోయింది ఒకవేళ ఈదరగాలి వల్ల నా చెట్టు పడిపోతే నా బిడ్డ నీళ్ళలో కొట్టుకుపోతుంది కోతేన కూడా కనిచూపు మేర వరకు ఎక్కడ కనిపించడం లేదు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఇంతలోనే పెద్దగా గాలి వాన మొదలైంది దాని చెట్టు కూడా కదలడం మొదలైంది అప్పుడే దాని గూడు కూడా కింద పడిపోయింది అయ్యో నా బిడ్డ అది కూడా బిడ్డ వెంట ఎగరడానికి చూసింది కానీ గాలి ప్రవాహం దాన్ని వెనక్కి లాగేసింది గూటితో పాటు పిల్ల కూడా గాలి ప్రవాహం వైపుకి కొట్టుకుపోయింది పాపం దానికి మాటలు కూడా రావు వర్షం పడటం దానికి ఒక ఆటలాగా అనిపిస్తుంది అది ఎంతో దూరం అలానే ప్రవహిస్తూ ఉంది ఇంకోవైపు దాని తల్లి బిడ్డ కోసం బాధపడుతూ ఏడుస్తూ ఉంది అది తుఫాన్ ఆగడం కోసం ఎదురు చూస్తోంది ఇంకోవైపు పిల్ల ప్రవహిస్తూ నది దగ్గరికి చేరుకుంది నదికి ఇంకోవైపు పపాయ చెట్టు ఉండే అడవి ఉంది అక్కడ వర్షం అయితే పడుతుంది కానీ భూమి మాత్రం అస్సలు తడవడం లేదు సరే మీరు స్నానం ఎంజాయ్ చేయండి నేను మళ్ళీ తాగి వస్తాను కొంగ నుండి నీళ్లు తాగడానికి నది ఒడ్డుకి వచ్చింది అక్కడ అది గూటిలో ఉన్న ఒక చిన్న పిల్ల దాదాపుగా వేగంగా ప్రవహిస్తున్న జలపాతంలో చిక్కుకుపోవడం చూసింది అది వేగంగా దాని దగ్గరికి వెళ్లి దాని కాళ్లలో ఆ బిడ్డను పట్టుకుని గాల్లో పైకి తీసుకెళ్లింది కాళీ జలపాతంలో చిక్కుకొని కిందికి పడిపోయింది కొంగ ఆ పిల్లని తీసుకుని తిరిగి దాని స్నేహితుల దగ్గరికి చేరుకుంది అక్కడ అవన్నీ పపాయ చెట్టు దగ్గర వర్షంలో స్నానం చేస్తున్నాయి చూడు కొంగ నీకు పిల్లకి జంతువులన్నిటినీ చూసేసరికి ఒక రకమైన కొత్త అనుభూతి కలిగింది అది ఇంతకు ముందు ఎప్పుడూ ఇలా రకరకాల జంతువుల్ని చూడలేదు తను నదిలో కొట్టుకుపోతూ కనిపించింది దాదాపు జలపాతంలో చిక్కుకుపోయింది నేను సమయానికి అక్కడికి వెళ్లడమే మంచిదైంది నేను తనని కాపాడగలిగాను తనని నా సొంత బిడ్డలాగా చూసుకుంటాను జంతువులన్నీ ఆ కొంగకున్న పెద్ద మనసును చూసి సంతోషించాయి కొంగ దాన్ని చాలా బాగా చూసుకుంటూ ఉండేది కొన్ని రోజుల తర్వాత పిల్ల మాట్లాడడం నేర్చుకుంది కొంగ దానికి పేరు కూడా పెట్టుకుంది ఒకరోజు కొంగ దాని పిల్ల పపాయ చెట్టు నీడలో కూర్చొనున్నాయి ఇంతలోనే దాని చూపు ఒక పక్షి పైన పడింది అది చూడ్డానికి అచ్చం దాన్లాగే ఉంది ఆకాశంలో ఎగురుతూ ఉంది అలా అంటూ అది కొంగ ఒళ్ళో నుండి లేచి ఆ పక్షి వెనక్కి వెళ్ళింది అది చూసి కొంగకి భయం వేసింది మిత్రమా ఎక్కడికి వెళ్తున్నావు ఇది విని పిల్ల ఒకసారి తిరిగి ఎగురుతున్న పక్షి వైపుకి చూసింది అది దాన్ని అస్సలు చూడనైనా చూడలేదు తిరిగి అది కొంగ వైపుకి చూసింది దాని కళ్ళల్లో నుండి నీళ్లు కారుతున్నాయి అది గమనించి అది వేగంగా ఎగురుతూ కొంగ దగ్గరికి వచ్చింది కొంగ దాన్ని గట్టిగా హత్తుకుంది ఇంకెప్పుడు వదిలి వెళ్లకు నువ్వే నా కుటుంబం పిల్ల కూడా దాన్ని హత్తుకుని ఆకాశంలో ఆ పక్షిని చూస్తూ ఉంది అప్పటికే అది చాలా దూరం వెళ్ళిపోయింది మరుసటి రోజున అడవికి రాబందు వచ్చింది ఊరు దేవుడా మీ అడవి చాలా బాగుందే ఇక్కడ భూమి కూడా పొడి ఉంది మా అడవిలో అయితే చాలా పెద్ద వర్షం పడింది అందుకే జంతువులన్నీ అడవిని వదిలి పారిపోయాయి అరే అదెలా సాధ్యమవుతుంది నేనిప్పుడే వెళ్ళి మీ అడవిలో ఉన్న కష్టాల్ని దూరం చేస్తాను నువ్వు ఒక కొంగవై ఉండి మా అడవికి వచ్చిన సమస్యను నువ్వు ఎలా దూరం చేస్తావు నా విత్తనాలు ఉన్నాయి కదా బహుశా కొంగ నా విత్తనాలను ఉపయోగించాలని అనుకుంటుందేమో మీరు బాగా అర్థం చేసుకున్నారు మిత్రమా కొంగ పపాయ చెట్టు విత్తనాల్ని తీసుకుని అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోయింది రాబందు ఉండే అడవికి వెళ్లి చూస్తే అక్కడ మొత్తం నీళ్ళతో నిండిపోయి ఉంది జంతువులన్నీ కంగారు పడుతున్నాయి ఒక్కొక్క చోట ఒక్కొక్కటి ఇరుకుపోయి ఉన్నాయి అది ఒక్కొక్కటిగా పపాయ చెట్టు విత్తనాల్ని కొంచెం కొంచెం దూరంలో వేస్తూ వెళ్తూ పోయింది ఎక్కడెక్కడైతే పపాయ విత్తనాలు పడేవో అక్కడక్కడ దూరం వరకు నీళ్లు ఆవిరైపోయేవి అలాగే భూమి మంచిగా అయిపోయేది ఇలా చేస్తూ అది దాదాపు సగం అడవిని బాగుచేసింది జంతువులన్నీ ఇప్పుడు ఆనందంగా ఉన్నాయి అలాగే చేతులుపుతూ కొంగకి కృతజ్ఞతలు చెప్పాయి అడవి నుండి వెళ్లిపోయిన మిగతా జంతువులన్నీ కూడా తిరిగి అడవికి వచ్చేశాయి ఇంతలోనే కొంగకి ఎవరో ఏడుస్తున్న శబ్దం వినిపించింది ఒక చెట్టు మీద ఒక పిచుక కూర్చుని ఏడవటం అది గమనించింది కొంగ ఆ పిచుక దగ్గరికి వెళ్లి చూస్తే ఆ పిచుక చూడ్డానికి అచ్చం దాని పిల్లలాగే ఉంది ఏమైంది మిత్రమా నేను వర్షం భయాన్ని మీ అడవి నుంచి తొలగించేశాను కదా మరి ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అడవిలో వచ్చిన తుఫాను అయితే నువ్వు పోగొట్టేశావు కానీ నా జీవితంలో వచ్చిన తుఫాను ఇంకా ఆగలేదు కొంగ నా బిడ్డ గూటితో కొట్టుకుపోయింది ఇంతవరకు కనిపించలేదు ఉందో తెలియదు ఇంతకీ ప్రాణాలతో లేదంటే చనిపోయిందో తను తప్ప నాకు ఇంకెవ్వరూ లేరు నిజానికి కొంగ పిల్లని చాలా ప్రేమిస్తుంది కానీ తల్లి కళ్ళల్లో నీళ్లు చూసి కొంగ ఆగలేకపోయింది నేను నీ బిడ్డను చూశాను ఇంకా ఇప్పుడైతే తను మాట్లాడుతోంది కదా నువ్వు చెప్పేది నిజమేనా దయచేసి నన్ను తన దగ్గరికి తీసుకువెళ్ళవా నేను ఎప్పటి నుండో తను చూడడానికి తహతహలాడుతున్నాను అలాగే పదనతో పాటు కొంగ ఆ పిచ్చుకని తనతో పాటు తీసుకుని అడవికి వెళ్ళింది పిల్ల పపాయ చెట్టు దగ్గర కూర్చొని ఉంది బుజ్జి నిన్ను కలవడానికి ఎవరు వచ్చారో చూడు తల్లి పిచ్చుక దాన్ని చూస్తూ కన్నీళ్లు కార్చడం పిల్ల గమనించింది నా తల్లి నేను ఎక్కడెక్కడ వెతికానో నా దగ్గరికి రామ్ రాయల ఇది విని పిల్ల పరిగెత్తుకుంటూ వెళ్లి వాళ్ళ అమ్మని హత్తుకుంది చిన్న పిచ్చుక తల్లిని కలవడం చూసి అన్ని జంతువులు సంతోషించాయి పద తల్లి నాతో పాటు పద మనం మళ్ళీ మన గూడు కట్టుకుందాం అక్కడే సంతోషంగా ఉందాం ఆ మాట విని పిల్ల కొంగ వైపుకి చూసింది దాని కళ్లల్లో నీళ్లు కారుతున్నాయి అప్పుడే పిల్లకి తను చెప్పిన మాట గుర్తుకొచ్చింది నన్ను వెళ్ళకు నువ్వే నా కుటుంబం బుజ్జి అమ్మా నువ్వు నాకు జన్మనిచ్చావు నన్ను చాలా ప్రేమిస్తావు కూడా కానీ అంకుల్ కూడా నన్ను చాలా బాగా చూసుకున్నారు ఆయన లేకుంటే నేను నా సంతోషం కోసం మీరిక్కడే మాతో ఉండలేరా నీ ఇష్టమే నా ఇష్టం తల్లి నేనెప్పటికీ మీ కొంగ మిత్రు నుండి నేను దూరం చెయ్యను ఈ మాట విని కొంగ చాలా సంతోషించింది పిల్ల వెళ్ళి కొంగని హత్తుకుంది జంతువులన్నీ చప్పట్లు కొట్టడం మొదలు పెట్టాయి చాలా మంచి విషయం జరిగింది ఇక నుండి మున్ను వాళ్ళమ్మ మనతోనే ఉంటుంది